చంద్రబాబుకు భయం పుట్టాలి, చెవిరెడ్డి వాయిస్ మెసేజ్. వైఎస్ఆర్సీపీ నేత, చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిను మద్యం కుంభకోణం కేసులో సిట్ అధికారులు బెంగళూరులో అరెస్ట్ చేశారు. శ్రీలంకకు వెళ్లే ప్రయత్నంలో ఉన్న ఆయనను ఇమిగ్రేషన్ అధికారులు అడ్డుకొని వెంటనే సిట్ అధికారులకు అప్పగించారు. ఆయనను విజయవాడకు తరలించారు. ఈ అరెస్టు తర్వాత చెవిరెడ్డి పార్టీ శ్రేణులకు వాయిస్ మెసేజ్ పంపారు. తనని తప్పుడు కేసులో ఇరికించారని, ఇది పూర్తిగా రాజకీయ దురుద్దేశమేనంటూ జగన్ను అనుసరించే వారిపై కూటమి ప్రభుత్వం అక్రమంగా కేసులు పెడుతోందని ఆయన అన్నారు. ఎన్ని కేసులు పెట్టినా తను తట్టుకుంటానని, పార్టీ కార్యక్రమాల్లో కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొనాలని, జగనన్నకు మనం సైన్యంలా నిలబడాలని, చంద్రబాబుకు భయం పుట్టేలా పార్టీ కోసం పనిచేయాలని చెవిరెడ్డి పిలుపునిచ్చారు. తాను త్వరలో బయటకు వచ్చి మరింత బలంగా మాట్లాడతానని, తన కుటుంబం అంతా జగన్ వెంటే ఉందని ఆయన స్పష్టం చేశారు. ప్రతి కార్యకర్త వెనకడుగు వేయకుండా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు.